శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం పునర్వసు నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పునర్వసు నక్షత్రము మిథున రాశిలో మూడు పాదాలు ఉంటాయండి. మిథున రాశిలో మూడు పాదాలు ఉంటాయి. పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు. ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారో ఇప్పుడు చూద్దాం. సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి వారు, బద్ధకం ఎక్కువగా ఉంటుంది, తెలివిగా మాట్లాడేటువంటి తత్వం కలిగినటువంటి వారు, నిజం మాట్లాడుతూ ఉంటారు, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి, పాలు మరియు నెయ్యి అంటే ఇష్టపడుతూ ఉంటారు, బంధువులందరినీ కూడా ఇష్టపడేటువంటి తత్వం కలిగినటువంటి వారు, మంచి అలవాట్లు కలిగినటువంటి వారు, ఏ విషయంలోనైనా వేచి ఉండేటువంటి శక్తి కలిగినటువంటి వారు, తృప్తి చెందేటువంటి వ్యక్తులు, ఎంత వస్తే అంత తృప్తి చెందేటువంటి వ్యక్తులు, గట్టిగా మాట్లాడేటువంటి తత్వం కలిగినటువంటి వారు, దాన గుణము ఉంటుంది, అల్ప సంతోషి, ఎంత సంతోషపడాన్నో అంతే సంతోషపడుతూ ఉంటారు. వీళ్ళు పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి ఆకారము ఉంగరాల జుట్టు కలిగి ఉంటారు, వెడల్పైన భుజాలు కలిగి ఉంటారు, అలాగే సున్నితమైన చేతులు ఉంటాయి. ఈ పునర్వసు నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు తక్కువగా మెల్లగా వినబడే వినబడుతూ ఉంటుంది, ఆనం ఆనందించేటువంటి గుణం కలిగి ఉంటారు, త్వరగా కోపం తెప్పించుకుంటూ ఉంటారు, చదువుకునే వ్యక్తుల్లో గౌరవింపబడేటువంటి వారు, చదువు సక్రమంగా సాగించగలిగేటువంటి వారు. ఇక పునర్వసు రెండో పాదంలో పుట్టినటువంటి వారు శ్రీలోలుడు, మంచి ఆలోచనా వ్యక్తి, మంచి ఆలోచనా శక్తి కలిగి ఉంటారు, మతాభిమాని, మర్యాదను తెలిసినటువంటి వాడు. ఇక పునర్వసు మూడో పాదంలో పుట్టినటువంటి వారు వాక్శుద్ధి కలవాడు, దీర్ఘాయుష్యుడు, మంచి మాటకారి, అందరినీ లొంగదీసుకునేటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఇక ఈ పునర్వసు నాలుగవ పాదము వారు, వీళ్ళది కర్కాటక రాశి అవుతుందండి. ఈ నాలుగవ పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు న్యాయమైనటువంటి వారు, బాగా మాట్లాడేటువంటి శక్తి కలిగినటువంటి వారు, మంచి పనులు చేసేందుకు ముందంజ వేసేటువంటి వాడు, మంచి ఆలోచనా శక్తి కలిగినటువంటి వాడు. ఇదండి పునర్వసు నక్షత్రం గురించి. మరలా ఇంకొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.